హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే గ్రోసరీకి సంబంధించిన వస్తువులు అయితే నేను కొన్ని అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి ఫ్లిప్కార్ట్లో. నాకు మనీ అయితే సేవ్ అయ్యింది. అది ఎలా సేవ్ అయింది అనేది మీకు చూపిస్తానండి. ఫ్లిప్కార్ట్లో అప్పుడప్పుడు అయితే ఆఫర్స్ అయితే బాగా ఇస్తూ ఉంటారు. ఇది సర్ఫ్ ఎక్సెల్ అండి, లిక్విడ్ మన వాషింగ్ మిషన్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇది అవుట్ సైడ్ అయితే 600 అలా అయితే ఉంటుందండి, 6 పైనే ఉంటుంది. ఇది టాప్ లోడ్ ఫ్రంట్ లోడ్ అని అయితే ఉంటుంది. మీకు ఫ్రంట్ అయితే ఫ్రంట్ లోడ్ లిక్విడ్ అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నాకు 468కి అయితే పడిందండి. ఇది పిస్తా అండి, అర్ధ కిలో అయితే ఉంటుంది. అవుట్ సైడ్ అయితే 600 అలా అయితే ఉంటుందండి. నాకు ఇక్కడ అర్ధ కేజీ వచ్చేసి 493కి అయితే వచ్చిందండి అర్ధ కిలో పిస్తా. ఇది జీడిపప్పు అండి, అర్ధ కేజీ అయితే నేను ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఇది అవుట్ సైడ్ అయితే 500 6 అట్లా అయితే ఉంటుంది కదా. నాకు ఇక్కడ 408 అయితే అట్లా పడిందండి అర్ధ కేజీ. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, చూడండి. 408 అయితే నాకు ఇక్కడ పడింది అర్ధ కేజీ. ఇది రాక్ సాల్ట్ అండి, పింక్ సాల్ట్ అంటాం కదా, రాక్ సాల్ట్. ఇది అవుట్ సైడ్ అయితే 1 కేజీ ప్యాకెట్ 100 రూపీస్ అలా అయితే ఉంటుంది. ఇక్కడ నాకు 58కి అయితే అలా వచ్చేసింది. కేజీ 100 అయితే అలా ఉంటుంది. నాకు ఇక్కడ 58కి అయితే పడిందండి. ఇది వ్యానిస్ అండి, మనం వాషింగ్ మిషన్ యూజ్ చేసిన తర్వాత బట్టలు డ్యామేజ్ అవ్వకుండా యూజ్ చేస్తూ ఉంటాం కదా, కలర్ షేడ్ అవ్వకుండా. ఇక్కడ నాకు 129కి అయితే అలా వచ్చిందండి. అవుట్ సైడ్ అయితే 150 అలా అయితే ఉంటుంది. ఇది 150 పైనే ఉంటుంది. ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్స్ అండి, నాకు ఇక్కడ 139కి అయితే పడింది ఫ్లిప్కార్ట్లో. అవుట్ సైడ్ అయితే 150 అలా అయితే ఉంది కదా కేజీ. బోర్నవిటా బిస్కెట్స్ ప్యాకెట్స్ అండి, ఇవి పిల్లలకి పెట్టాను. ఇక్కడ నేను ఆర్డర్ పెట్టింది మీకు చూపిస్తానండి. 2000 బిల్లు చేస్తే 100 అయితే లెస్ అవుతుంది మనకి. చూడండి, ఆయిల్ ప్యాకెట్ 139కి అయితే పడింది. పిస్తా అయితే 493 అలా అయితే పడింది. రాక్ సాల్ట్ 58కి అయితే మనకు పడింది. ఇది లిక్విడ్ అండి, 468కి అయితే మనకు వచ్చేసింది సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్. కాజు 408 అయితే ఇలా పడింది. వ్యానిస్ 129 చూడండి.